నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆహార నిపుణులు మాలతి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, 70 ఏళ్ళు వచ్చినా మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు. ఇంకా ఏంటంటే చాలా మందికి న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తూ ఉంటారు. ఇంత యాక్టివ్గా ఉండటానికి గల కారణం ఏంటి? అసలు మీరు డైట్లో అంటే డైలీ ఏం ఫుడ్ తీసుకుంటారు ఒకసారి చెప్తారా?
ఏం లేదమ్మా, నేనైనా రైసే తింటాను. అప్పుడప్పుడు వైట్ రైస్ తింటా, అప్పుడప్పుడు ముడి బియ్యం తింటాను.
ఓకే.
ఏది అవైలబిలిటీ ఆ రోజుకి అలా బట్టి. ఒక్కోసారి ముడి బియ్యం అయిపోయి ఉంటుంది, ఆ రోజు వైట్ రైస్ తింటా.
ఓకే.
లేదు మా అబ్బాయి ఇంటికో ఎక్కడికో వెళ్ళినప్పుడు వాళ్ళు వైట్ రైసే చేసుకుంటుంటారు, అవే తింటాను. కొంతమంది కినోవా కూడా తింటుంటారు, బట్ నాకు అది ఎందుకో నచ్చదు.
అవును.
బట్ నేను తినేది ఒక పూట రైస్ తినడం అలవాటు.
రైస్ తింటారు. నైట్ టైమ్ అమ్మ?
నైట్ టైము ఏ పెసరట్లో అలాగా ఒకటో రెండో అలాంటివి.
ఓకే.
పొద్దున పూట ఇడ్లీ. ఆ ఇడ్లీకి వాడే బియ్యం కూడా బాయిల్డ్ రైస్.
ఓహో! ఓకే.
బాయిల్డ్ రైస్ వేసి, రవ్వ కూడా బాయిల్డ్ రైస్లోనే వస్తుందని అంటారు, కానీ బాయిల్డ్ రైస్ కూడా ఇప్పుడు రెడ్ రైస్ అని ఇవన్నీ చిక్కుతుంటుంది, అట్లాంటివి వాడి చేసుకోవడం.
ఇడ్లీ రవ్వ వాడరా? ఓకే.
కానీ చాలా మటుకు వైట్గా ఉండే ఇడ్లీలే ఇష్టపడతారు మిగతా వాళ్ళందరూ.
ఓకే. అవును.
నేనైతే ఓపికగా ఇట్లాంటివి చేసుకుంటుంటా.
ఎలా అమ్మా?
బాయిల్డ్ రైస్ని నానబెట్టి దాంట్లో ఇంకా దానికి తగిన మినపప్పు అది వేసి రుబ్బేయడం అనమాట.
ఆ!
కానీ చాలామందికి రవ్వ ఇడ్లీ తినడం అలవాటు, అందుకని రవ్వ నానబెట్టి అదే ఇడ్లీ అనుకుంటారు.
అదే.
అదే మన హ్యాబిట్స్ తప్పు.
ఇప్పుడు అదే వాడుతున్నాం కదా! అదే.
బాయిల్డ్ రైస్లో చేసుకోవడం వల్ల దాంట్లో మనకి మంచి కంటెంట్స్ ఉంటాయి.
ఓకే.
రవ్వ అనేది వాళ్ళు ప్రాసెస్ చేసి రవ్వ తయారు చేసి పంపిస్తున్నారు, ఎందుకంటే చాలా జనాలకు కావాలి, అందుబాటులో ఉండాలి.
అదే ఈజీగా అయిపోవాలి మెయిన్.
దీన్ని అలాగా రైస్ వీలైనంత హెల్దీ రైస్ ఏది అని మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ శరీరం గురించి కూడా అవగాహన ఉండాలి.
ఓకే.
మనకి ఏది పడుతుంది, ఏది పడదు, ఇవన్నీ గమనించాలి. అట్లా గమనిస్తూ పిల్లల్లో కూడా గమనించాలి. ఈ ఫుడ్ పెడితే వాళ్ళకి రిజల్ట్ ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు అసలు తినాలి, పిల్లలు తినేలాగా చెయ్యాలి. ఎందుకంటే ఫుడ్ అనేది చాలా అవసరమైంది మన శరీరం.
అవును.
మనం ప్రాణం నిలబెట్టుకోవాలంటే మనకు కావాల్సింది ఆహారం. ఈ ఆహారం గురించిన అవగాహన లేకుండా మనకి అవైలబిలిటీ ఏది ఉందో అది తీసుకోవడం, తినేసేయడం, ఆ తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగడం, అది దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్.
అదే. అవును.
ఇంకొకటి ఏంటంటే వాడే నూనె కానీ మనం వాడే ఉప్పు దగ్గర నుంచి అన్నీ. ఇప్పుడు అయోడైజ్డ్ సాల్ట్ అనేది మనం
అవును. ఇప్పుడు సాల్ట్ అంటున్నారు కదా! ఇప్పుడు జనరల్‌గా ఏందంటే pink salt, Himalayan pink salt అని ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. అది వాడుతున్నారు. అసలు కల్లుప్పు మంచిదా? లేకపోతే అయోడైజ్డ్ సాల్ట్ మంచిదా? లేకపోతే ఈ హిమాలయన్ పింక్ సాల్ట్ అని వస్తున్నాయి కదా!
అన్నిట్లోకి సీ సాల్ట్ మంచిది, సముద్రపు ఉప్పు.
ఇవా? సీ సాల్ట్ అంటే సముద్రపు ఉప్పు, కల్లుప్పు.
ఏదైనా కానీ సముద్రపు ఉప్పు అయోడైజ్డ్ అనేది ఎందుకు పెట్టారంటే, ఒకప్పుడు పిల్లలకి జబ్బులు వచ్చేది, అయోడిన్ తక్కువయ్యి చిన్న పిల్లలకి ఎక్కువ జబ్బులు వచ్చేదన్నమాట.
అదే కల్లుప్పు అంటారు కదా! హ్మ్. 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 ఓకే. ఆ!
అప్పుడు ఈ అయోడిన్ కలిపిన అయోడైజ్డ్ సాల్ట్ అనేది తయారు చేసి అందించడం వల్ల ప్రతిరోజు ఉప్పు వాడతాం కాబట్టి దానిలో ఉన్న అయోడిన్ పిల్లలకి హెల్త్కి మంచిదైంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది బిజినెస్ అయిపోయి అది అలాగా కంటిన్యూ చేసేసారు.
హ్మ్. ఓకే.
అయోడిన్ మనకు కావాల్సిన శాతం చాలా తక్కువ మన శరీరంలో.
హ్మ్.
అది ఎక్కువైపోయేటప్పటికి దానికి సైడ్ ఎఫెక్ట్స్, దాని జబ్బులు అనమాట.
ఓకే. హుహు.
అందుకని ప్రికాషన్గా కొంతమంది ఏం చేస్తారంటే సాల్ట్ వాడకం తగ్గించి దానికి బదులు నిమ్మరసం కూడా వాడతారు.
హ్మ్. హుహు. హ్మ్.
సాల్ట్ మనకు అవసరం ఒక రోజుకి 5 గ్రాములు.
హ్మ్.
5 గ్రాములు ఉప్పు అయితే మన శరీరానికి సరిపోతుంది.
హ్మ్.
పిల్లలకి ఇంకొంచెం తక్కువ కాబట్టి మనం అవి అలవాటు చేయొద్దు, చాలా తక్కువ ఉప్పు వాడటం నేర్చుకోవాలి.
అదే. హ్మ్. ఓకే. ఇప్పుడు
అసలు లేకుండా పోయినా కూడా మనకి సోడియం అనేది తగ్గి దానివల్ల కొన్ని జబ్బులు కూడా వస్తాయి.
అవును.
సో సాల్ట్ అవసరం ఉంది మన శరీరానికి.
వస్తున్నాయి. హ్మ్.
ఏదైతే మనకి అవైలబిలిటీలో ఉందో 5-6 ఉప్పు, కారము, పులుపు, ఇట్లా దాంట్లో ఇవి కూడా ఉంటాయన్నమాట.
హ్మ్. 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 అన్నీ కావాల్సిందే.
అన్నీ కావాలి. షడ్రుచులు అంటారు. ఈ షడ్రుచులు ఉంటేనే మనకి సరిపోతుందన్నమాట.
హ్మ్. ఆ!
ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మీరు భూమిని చూడండి. భూమిని మట్టిని మనం టెస్ట్ చేస్తే గాన దాంట్లో మన శరీరానికి సంబంధించిన ధాతువులన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మన శరీరం పుట్టింది మట్టిలో,
అదే. హ్మ్.
మట్టి నుంచే మనం పుట్టాం.
హ్మ్.
కాబట్టి దీనికి ఏమేం కావాలి, ఎంత కావాలి అది తెలుసుకోలేకపోయినా కనీసం అవన్నీ ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. చూసుకోవాలి.
మన పెద్దవాళ్ళు అందుకే ఆ కాలంలోనే నేర్పించారు, ఇవన్నీ తినడం ఆరోగ్యానికి మంచిదని.
హ్మ్. హ్మ్. అవును. అంటే ఇప్పుడు మీకు షుగర్ గాని, బీపీ గాని ఏం లేదు కదా!
ఏమి లేదు,
ఏమీ లేదు. ఎందుకంటారు? అంటే మీరు రోజు హ్మ్.
నాకైతే ఏమీ లేదు. కానీ కరోనా వచ్చినప్పుడు బాగున్న వాళ్ళని బాగలేని వాళ్ళని అందరినీ ఎఫెక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు కరోనా వచ్చింది, మా ఆయనకు చూడడానికి వెళ్తే అప్పుడు షుగర్ ఉందన్నారు.
ఆ! అది కామన్ కదా! హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సెడటివ్స్ పెట్టారు కాబట్టి మీకు షుగర్ ఉంది అని అప్పటి నుంచి వాడమన్నారు.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
అంతకుముందు నేను వాడలేదు.
ఆహా! లేదు. అంతకుముందు లేదు.
కానీ అది కూడా నాకు అసలు చాలా నార్మల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత కూడా చాలా తొందరగానే మూడు రోజుల్లోనే నాకు తగ్గిపోయింది కరోనా అనేది.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ టెస్టులు చేయించుకుంటే షుగర్ లేదనే వస్తుంది, అంతా కంట్రోల్లోనే ఉందని.
ఓకే. కంట్రోల్‌లోనే ఉంది.
సో నేను ఇంకేదో చిన్న టాబ్లెట్ వాడండి, అది వాడకపోతే మంచిది కాదంటారు.
హ్మ్. ఓకే. అవునవును. హ్మ్. షుగర్‌కి.
ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే ఎవరు వాడాలి అంటే ఎక్కువ తీపు ఇవన్నీ ఆ అలవాట్లు మానకుండా తినే వాళ్ళకి తప్పనిసరిగా ఇది అవసరం.
హ్మ్. తినేవాళ్ళు. హ్మ్. అదే.
ఇంకొకటి, టాబ్లెట్లు వాడుతున్నాం కదా అని తినడం కూడా చాలా తప్పు.
ఓకే.
అది మనం ఫుడ్ వల్ల కంట్రోల్ చేసుకోవచ్చు షుగర్ని.
ఏది లిమిట్‌లో ఉండాలో అలాగే ఉండాలంటారు. అదే ఇంకొకటొచ్చేసి మీరు అంటే ఏ వెసల్స్ యూజ్ చేస్తారు? ఇప్పుడు జనరల్‌గా ఏందంటే అల్యూమినియం వాడకూడదు అని నేను విన్నాను. కానీ ఏందంటే మోస్ట్‌లీ మన ఇండియన్స్ చాలామంది, ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ అల్యూమినియం వెసల్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు మన కుకింగ్‌లో. కాకపోతే వినకూడదు అంటున్నారు, నిజమేనా?
కానీ ఇప్పుడు అది తెలిసిన తర్వాత ఇప్పుడు స్టీల్ కుక్కర్లే వాడుతున్నాం.
హ్మ్. ఆ! అవును. ఇదివరకు మీరేం వాడేవాళ్ళు అసలు?
స్టీల్ కుక్కర్లు వాడుతున్నాం. ఫస్ట్ మా కాలంలో అయితే మాకు తెలిసి మేము కుండల్లో వండుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత కూడా కుండల్లో వండడం అనేది ఆరోగ్యానికి మంచిదని. ఆ తర్వాత ఇనుప బాండలు ఉన్నాయి.
అవును.
అల్యూమినియం కూడా ఉన్నాయి. దేనికి?
హ్మ్.
కారం లేని పదార్థాలు చేయడానికి.
హ్మ్.
రైస్ వండుకోవచ్చు, దానికి ఏం కాదు.
హ్మ్.
సాల్ట్ వేయకుండా అన్నం చేసుకోవచ్చు అందులో.
హ్మ్.
దానివల్ల ఇంకా వాటర్ ఏదైనా కాచుకోవాల్సి వస్తే కాచుకోవచ్చు.
ఓకే.
దానివల్ల కూడా దాంట్లో ఎఫెక్ట్ కాదు. ఎప్పుడైతే క్షారాలు ఆమ్లాలు అనేటివి కలుస్తాయో అప్పుడు దాంట్లో విషం అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. అంటే అల్యూమినియంలో కూరలు గాని ఇట్లా వండుకుంటే అంటారు.
స్లో పాయిజన్ ఇవన్నీ వండుకోవడం వల్ల.
హ్మ్. అంటే ఉప్పు, కారం ఇవన్నీ ఏస్తాం కనుక అప్పుడు మారిపోతదంటారు.
అవును,
ఓకే. మీరు యూజ్ చేయరా అమ్మా అసలు అల్యూమినియం?
అల్యూమినియంవి చాలా తక్కువ.
ఆ! అదే.
అంటే టీ పెట్టుకోవాలనుకుంటే టీ పెడతాం అల్యూమినియం పాత్రలో, తొందరగా అవుతుంది, అది ఒక అలవాటైంది.
ఆ! ఓకే. హ్మ్.
స్టీలు కూడా పెట్టుకోవచ్చు, బట్ స్టీల్ది మాడిపోతుందమ్మా, దాంట్లో తొందరగా మాడిపోతుంది.
హ్మ్. అవును. అదే. అదే. హ్మ్.
ఏదైనా కాస్త కాలిందంటే ఇంకా బ్లాకిష్ అయిపోవడమే.
అవును. అవును.
సో ఇప్పుడు వచ్చే స్టీల్ కూడా క్వాలిటీగా రావట్లేదు.
ఎందుకు వాడకూడదంటారు అల్యూమినియము?
అదే దాంట్లో ఇవన్నీ కలిసి స్లో పాయిజనింగ్ అవుతుంది బాడీకి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే పుళ్ళు రావడం ఇట్లాంటివన్నీ సిమ్టమ్స్ అనమాట.
హ్మ్.
చాలామందికి మచ్చల్లాగా వచ్చేస్తుంది శరీరం మీద ఎక్కువ ఇవన్నీ వాడడం వల్ల.
ఆహా! హ్మ్. హ్మ్.
లాంగ్ ప్రాసెస్లో స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. ఓకే.
చాలామంది మొహాలు నల్లగా అయిపోయి ఉంటుంది, కొంతమందికి మచ్చలు ఉంటుంది, కొంతమందికి పుళ్ళు వస్తే తొందరగా మానకపోవడం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ కణుపుల దగ్గర వీటి దగ్గర అంతా పుళ్ళు వస్తాయి కొంతమందికి.
ఓకే. ఆహా!
అవన్నీ వస్తుంది అనమాట అల్యూమినియం వాడకం వల్ల ఉంటుంది.
ఓహో! అంటే స్లోగా దాని ప్రభావం ఉంటదనమాట. Okay ma'am.